శ్రీ గౌతమి విద్యా సంస్థలు రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో శ్రీ గౌతమి రాష్ట్ర స్థాయిలో స్టేట్ ర్యాంకుల ప్రభంజనం. సీనియర్ ఎంపీసీ విభాగంలో వెయ్యి మార్కులకు తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులతో వై మహేంద్ర, తొమ్మిది వందల ఎనభై మూడు మార్కులతో ఆర్ దుర్గా వనిత, తొమ్మిది వందల ఎనభై మూడు మార్కులతో షేక్ యాస్మిన్. ఇలా వరుసగా తొమ్మిది వందల ఎనభై రెండు, తొమ్మిది వందల ఎనభై ఒకటి, తొమ్మిది వందల ఎనభై, తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మార్కులతో మొత్తం తొమ్మిది వందలకు పైగా మార్కులు సాధించిన వారు నలభై ఒక్క మంది. ప్రతి పది మందిలో తొమ్మిది వందల మార్కులు సాధించిన వారు ఇద్దరు. విజయవాడ, గుంటూరు, ఒంగోలు లాంటి కార్పొరేట్ కళాశాలలకు ధీటుగా స్టేట్ ర్యాంకులు సాధిస్తున్న నెంబర్ వన్ ఏకైక విద్యా సంస్థ శ్రీ గౌతమి. విద్యా సంవత్సరం నుండి ఆడపిల్లల భద్రతను దృష్టిలో పెట్టుకుని Darsi పట్టణ నడిబొడ్డున Sri Gautami girls junior college, Podili road, Darsi.
Telugu Desam party Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అలాగే టీడీపీ నాయకులు doctor Kadiyala Lalit Sagar Guntur range I G S S త్రిపాఠిని ఈరోజు మర్యాదపూర్వకంగా కలిశారు. గుంటూరులోని డీఐజీ క్యాంపు కార్యాలయంలో ఇరువురు ఈరోజు ఆయనతో భేటీ అయ్యారు. Darsi నియోజకవర్గంలో శాంతి భద్రతల పర్యవేక్షణలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ సందర్భంగా చర్చించినట్లు సమాచారం.
Like, share, subscribe, and get notification.